మ్యాన్షన్ లోపలికి వెళ్లబోతుంటే ముసుగు వేసుకున్న ఒక వ్యక్తి గన్తో కాల్పులు జరిపాడు. గోవిందరాజు మనుషులు భయంతో దాక్కునే ప్రయత్నం చేస్తే గోవిందరాజు టక్కున ఒకడి చేతిలోని గన్ తీసి కాల్చిపాడేశాడు. ఆ బుల్లెట్ దెబ్బ ముసుగు వ్యక్తి భుజానికి తగిలి నేల మీద కూలబడిపోయాడు. పక్కనే ఉన్న ఆకాష్ నో నో అని అరుస్తున్నా వినకుండా ధన్మని వాడి మీద కాల్పులు చేసేసరికి అక్కడికక్కడే చనిపోయాడు ఆ ముసుగు వ్యక్తి. వాణ్ణి తోటలో పడేయండి, నా ఏరియాకు వచ్చి నా మీదే అటాక్ చేస్తాడా, కుక్కు చావు చచ్చాడు కొడుకు అని గన్తీసి జేబులో పెట్టుకున్నాడు గోవిందరాజు. వాడు కాల్చిన విధానం చూస్తే, గురిపెట్టిన విధానం చూస్తే ఆ అటాక్ తన మీదే జరిగినట్టు అనిపించింది ఆకాష్కి. అదే ఆలోచిస్తూ టెన్షన్గా నిల్చున్న ఆకాష్ని చూసి, రక్తపాతం మాకు అలవాటే బాబు, మీరు ఆలోచించకండి, లోపలికి రండి, వీడు నాకోసమే వచ్చాడు, ఎప్పుడైనా తీరిగ్గా చెప్తాన్లే అని ఆకాష్ని మ్యాన్షన్ లోపలికి పిలిచాడు. గోవిందరాజు ఆకాష్కి మ్యాన్షన్ చుట్టూ చూపించి బాల్కనీకి తీసుకెళ్లాడు. అక్కడ్నుంచి చూస్తే మ్యాన్షన్ చుట్టూ ఉన్న పచ్చని పరిసరాలు కళ్ళకి కనువిందు చేస్తూ ప్లెజెంట్గా అనిపించింది ఆకాష్కి. ఈ సీనరీ కోసం ఎన్ని కోట్లైనా ఖర్చు పెట్టొచ్చు అనుకున్నాడు ఆకాష్. ఎన్నో కోట్లు చెల్లించినా ఎవరికీ సేల్ చేయడానికి రెడీగా లేని గోవిందరాజు మిత్ర గ్రూప్ అడిగిన ఒకే ఒక్క క్షణంలో ఎలాంటి ఆలోచన లేకుండా తక్కువ కాస్ట్లో ఇచ్చేశాడు. ఆకాష్కి ఆ ప్యాలెస్ నిజంగా చాలా నచ్చింది. ఐశ్వర్యకైతే ఇంకా చాలా బాగా నచ్చుతుంది. ఇకపై ఈ ప్యాలెస్ ఆమెకి మాత్రమే సొంతమని తెలిస్తే ఎంత హ్యాపీగా ఫీలవుతుందో అని గర్వంగా ఫీలయ్యాడు ఆకాష్. కొంచెంసేపు తర్వాత, సార్ టీ తీసుకోండి, ఈ మార్నింగ్ జరిగిన దానికి రియల్లీ సారీ సార్, ప్లీజ్ అదేమీ మనసులో పెట్టుకోకండి అని రిక్వెస్టింగ్గా అడిగాడు గోవిందరాజు. ఆకాష్ టీ కప్ తీసుకుంటూ, మీరింకా అక్కడే ఆగిపోయారా, అదంతా పెద్ద మ్యాటరేం కాదులేండి అని టీ సిప్ చేసి, మర్చిపోయాను, మిమ్మల్ని నేనొక విషయం అడగచ్చా అని ఆకాష్ అడగగానే, అడగండి అన్నట్టు తలూపాడు గోవిందరాజు. ఈ ఏరియాలో ఈ ఒక్క ప్యాలెస్ మాత్రమే ఎందుకుంది? పొలిటికల్గా మంచి పలుకుబడి ఉన్నప్పటికీ ఈ ఏరియాని ఎందుకు డెవలప్ చేయడం లేదు? చుట్టూ 5-6 కిలోమీటర్ల వరకు ఒక్క ఇల్లు కూడా కనిపించలేదు అని క్వశ్చన్ చేశాడు ఆకాష్. అఫ్కోర్స్ ఆకాష్ సార్, ఈ ఏరియాని డెవలప్ చేయడం అంత కష్టమేం కాదు, బట్ కొంచెం ఖర్చుతో కూడిన పని అని చెప్పాడు గోవిందరాజు. కాసేపు మౌనంగా ఉండి ఆలోచించిన ఆకాష్, నేను హెల్ప్ చేస్తాను, ఖర్చు నాది, శ్రమ మీది, ఓకేనా అని అడగ్గానే గోవిందరాజుకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ముందు అతను చెప్పింది నమ్మలేకపోయాడు. అది నిజమేనా అని 1-2 సార్లు చేతిని గిల్లుకున్నాడు, చెక్ చేసుకున్నాడు. అతని అవస్థ చూసి ఆకాష్ చిన్నగా నవ్వుకుని, మీరు మరీ అంత కష్టపడకండి, ఇది కలయేం కాదులే, నిజమే అని చెప్పాడు. గోవిందరాజు సంతోషంతో thank you sir, thank you so much అని ఎగిరి గంతేసినంత పనిచేశాడు.
ఆ మ్యాన్షన్ ఉన్న ఏరియా డెవలప్ చేయడానికి దాదాపు 80 కోట్ల వరకు కావాల్సొస్తుంది. కాని ఆకాష్ ఆలోచన వేరేగా ఉంది. తనను అనాథగా వదిలేసిన వారు ఒక్కసారిగా ఈ ఆస్తికి నువ్వే వారసుడివి అని వెతుక్కుంటూ రావడంపై చాలా డౌటుగా ఉంది ఆకాష్కి. అందుకే టెస్ట్ చేయాలి అనుకున్నాడు. ఆకాష్ మాట్లాడుతూనే టైం చూసి దిగ్గున లేచి నిలబడ్డాడు. ఐశ్వర్యాన్ని పికప్ చేసుకునే టైం కావడంతో లేట్ చేసి తప్పు చేశానేమోనని భయపడిపోయాడు. నేను అర్జెంటుగా వెళ్ళాలి, నాకు ఇంపార్టెంట్ వర్క్ ఉంది, మీరు మా లాయర్ శ్రీనివాస్ గారితో మాట్లాడండి అని చెప్పి వెళ్ళిపోయాడు ఆకాష్. ఇన్ని వేల కోట్ల ఆస్తికి వారసుడైనా ఇంత సింపుల్గా ఎలా ఉన్నాడు? ఎంత ఎదిగినా ఒదిగి ఉన్న ఆకాష్ సార్ చాలా గ్రేట్ అని మనసులోనే అనుకున్నాడు గోవిందరాజు. ఆ తర్వాత ఏదో ఆలోచన వచ్చిన వాళ్ల తన మనుషుల్లో ఒకరిని పిలిచి, ఆకాష్ సార్ని ఫాలో అవ్వు, నా న్యూ జాగ్వర్ కార్ తీసుకెళ్లి సార్కి హ్యాండ్ ఓవర్ చేయి, అది నా గిఫ్ట్ అని కూడా చెప్పు అని ఆదేశించాడు. ఆకాష్ అక్కడికి వెళ్లిన కొద్దిసేపటికి రాజశేఖర్ నుండి లాయర్ శ్రీనివాస్కి ఫోనొచ్చింది. రేపటి నుండి ఆకాష్ కోసం సెక్యూరిటీ మాన్స్టర్స్ టీం ఉంటుంది అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. మాన్స్టర్స్ టీంలో ఉండే పర్సన్స్ చాలా కఠినమైన శిక్షణ పొందినవారు, చాలా డేంజరస్. ఆకాష్ మీద చిన్న ఇసుక రేణువు కూడా మీద పడకుండా దూరం నుండి కవచంలాగా కాపలా ఉంటారు. అతని ఇద్దరు కుమారులకు కూడా రాజశేఖర్ ఈ సెక్యూరిటీ టీం ఇవ్వలేదు. ఆకాష్కి మాత్రమే ఎందుకింత స్పెషల్ సెక్యూరిటీ అని తన మెదడు పగిలేలా ఆలోచించాడు శ్రీనివాస్. మరోవైపు ఐశ్వర్య ఆఫీస్ బయట ఆకాష్ కోసం చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తుంది. ఆఫీస్ టైం అయిపోవడంతో అందరూ వెళ్ళిపోయారు. అప్పటికే చాలాసార్లు ఆకాష్కి కాల్ చేసింది ఐశ్వర్య. బట్ ఆకాష్ నుండి రెస్పాన్స్ రాకపోవడంతో ఐశ్వర్య కాస్త అసహనంగా ఉంది. బెజవాడ అందాల సుందరి ఐశ్వర్య ఇంకా ఇక్కడే వెయిట్ చేస్తున్నారా? How cheap babe, నీ పర్సనల్ అసిస్టెంట్ ఆకాష్ ఇంకా రాలేదా అన్న గొంతు వినగానే ఐశ్వర్య ఫేస్లో కోపం వచ్చి చేరింది. ఆమె తన బాబాయ్ కూతురు మీరా అని తన గొంతు వినగానే అర్థమైంది. మీరా ఐశ్వర్య ఇద్దరి మధ్య ఎప్పుడూ గొడవలు జరుగుతూనే ఉంటాయి. తనని పట్టించుకోకుండా నిలబడి ఉన్న ఐశ్వర్యాన్ని చూసి మీరాకి మరింత కోపం రావడంతో ఎలాగైనా ఐశ్వర్యాన్ని ఏడిపించాలనే పంతం మీరాకి పెరిగింది. <laughs> ఐశ్వర్య, మీ అమ్మ నా కూతురికి మిలీనియర్ని తీసుకొచ్చి పెళ్లి చేస్తా అని ఎంత గొప్పలు పోయిందో తెలుసా? బట్ ఎట్ లాస్ట్ ఆ దేవుడు చూసావా, నీ పొగరు అణిచే విధంగా అనాథ వెధవని కట్టబెట్టాడు అని ఆకాష్ని అవమానించే విధంగా మాట్లాడింది మీరా. ఐశ్వర్య ఒక్క మాట కూడా మాట్లాడకుండా కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉండిపోయింది. నీ మొగుడొక చేతకాని దద్దమ్మ, పైసా సంపాదించడం రానివాడు పెళ్ళాన్ని ఎలా సుఖపెడతాడు అని మీరా మాటలు ఇంకా మితిమీరబోతున్న టైంలో ఐశ్వర్యకి కోపం కట్టలు తెంచుకుంది. స్టాప్ it మీరా, నా భర్త గురించి మాట్లాడే హక్కు నీకు లేదు. నన్ను ఎన్ని అంటున్నా సైలెంట్గా ఉంటున్నా కదా అని రెచ్చిపోకు అని వార్న్ చేసింది ఐశ్వర్య. హబచ్చా, మాకు భయం వేస్తుంది మరి నిన్ను చూస్తుంటే.
అంటూ ఇంకా ఏదేదో తిక్కతిక్కగా వాగుతున్న టైంలో ఒక పెద్ద BMW car వారి ముందాగింది. అందులోంచి స్టైల్గా కార్ డోర్స్ దించి చూశాడు వివేక్. చలువ కళ్లద్దాలు పెట్టుకుని మహేష్ బాబులా మెరిసిపోతున్నాడు. వివేక్ ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీకి CEO. వివేక్ని చూడగానే మీరా ఆనందంతో గంతులు వేసింది. తన భర్త తనని తీసుకెళ్లేందుకు వచ్చాడు, పెద్ద కంపెనీ CEO తన కోసం ఏమైనా చేస్తాడంటూ గర్వంగా వెళ్లి కారెక్కింది. వివేక్ కార్ స్టార్ట్ చేసి ఐశ్వర్య వంక చూశాడు. ఆ రాస్కెల్ లేకుంటే ఈ కత్తిలాంటి పిట్ట నాదయ్యేది, ఛా అని ఆకాష్ని తిట్టుకుంటూ, పెళ్ళయ్యి 3 ఏళ్లైనా ఎంత హాట్గా ఉంది, ఇంత అందాన్ని నాకు కాకుండా చేశాడు ఆ అనాథ విధవ అని తనలో తానే అనుకున్నాడు వివేక్. అలా ఐశ్వర్య గురించి వివేక్ ఆలోచిస్తూ ఉండగానే రయ్యమని దూసుకుంటూ వచ్చిన ఆకాష్ ఐశ్వర్య ముందు క్యాబ్ ఆపాడు. చకచకా కారు దిగి, సారీ ఐశ్వర్య, సారీ, ట్రాఫిక్ వల్ల లేటైంది, ఇంక బయలుదేరదామా అని స్టైల్గా జుట్టు సరిచేసుకుంటూ ఐశ్వర్య దగ్గరకు వస్తూ అన్నాడు ఆకాష్. ఐశ్వర్య బ్యాగ్ తీసుకుని క్యాబ్ వైపు వెళ్తుండగా, వేల కోట్ల ఆస్తులకు వారసురాలైన ఐశ్వర్య చంద్రకాంత్ చీప్గా క్యాబ్లో వెళ్ళటమా అని ఎగతాళిగా అంటూ కార్ దిగాడు వివేక్. ఆ మాటకి కోపం వచ్చిన ఐశ్వర్య వెంటనే వెనక్కొచ్చి, మిస్టర్ వివేక్, స్పెల్లింగ్ మిస్టేక్, ఇప్పుడు నేను ఐశ్వర్య చంద్రకాంత్ కాదు, ఐశ్వర్య ఆకాష్. సో ఇంకోసారి మాట్లాడేటప్పుడు చెక్ చేసుకుని మాట్లాడండి అని స్టైల్గా చెప్పి వెళ్ళిపోయింది. ఏయ్, ఏం చూసుకుని నీకింత పొగరు? నా కార్ డ్రైవర్ శాలరీ అంత విలువ ఉండదు వాడి బతుకు అని ఎగతాళి చేశాడు వివేక్. అతను మాట పూర్తి చేసేలోపే వివేక్ గోబ గుయ్యమనేలా ఒక్కటి పీకింది ఐశ్వర్య. ఐశ్వర్య నుంచి అలాంటి రియాక్షన్ ఎక్స్పెక్ట్ చేయని మీరా, వివేక్, ఆఖరికి ఆకాష్ కూడా షాక్తో అలా చూస్తుండిపోయారు. ముందుగా తేరుకున్న మీరా, you bloody idiot, నీకెంత ధైర్యం ఉంటే నా హస్బెండ్ మీద చేయి చేసుకుంటావ్ అని కోపంగా ఐశ్వర్య మీదకు చేయలేపింది. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో చేయి పట్టుకుని ఆపేశాడు ఆకాష్. ఐశ్వర్య, మీరెళ్ళి కార్లో కూర్చోండి అని బేస్ వాయిస్తో సీరియస్గా చెప్పిన ఆకాష్ని కొంచెం భయంగా చూస్తూ వెళ్లి కార్లో కూర్చుంది ఐశ్వర్య. ఆ వెంటనే వివేక్ వైపు చూస్తూ, సి మిస్టర్, నేను నా వైఫ్ని ఎలా చూసుకుంటున్నాను అనేది నీకు అనవసరం. ఫస్ట్ నీ వైఫ్ని కంట్రోల్లో పెట్టుకో. ఇంకోసారి ఐశ్వర్య జోలికి వచ్చినా, నా గురించి మాట తూలినా మాటలతో కాదు చేతలతో సమాధానం చెప్పాల్సుంటుంది అని స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చాడు ఆకాష్. అంతలో మెరుపు వేగంతో బ్లాక్ కలర్ జాగ్వర్ కార్ ఆగింది. కార్లోంచి నల్ల చొక్కా ధరించిన గోవిందరాజు పి అని చూసి మీరా, వివేక్ ఆనందపడ్డారు. అతను వాళ్లకోసమే వచ్చాడని భ్రమపడ్డ మీరా, వివేక్లు సంతోషంగా కార్ దగ్గరకు వెళ్లారు. బట్ అతను కార్ దిగి వాళ్ళని దాటి ఆకాష్ దగ్గరకు వెళ్లి కార్ కీస్ని ఆకాష్కిచ్చాడు. ఆకాష్ సార్, ఇది మీకు గోవిందరాజ్ సార్ గిఫ్ట్గా ఇచ్చానని చెప్పమన్నారు. మీకేమైనా డౌట్ ఉంటే తర్వాత కాల్ చేసి మాట్లాడుకోండి, కానీ ఫస్ట్ అయితే ఈ కార్ని మీరు యాక్సెప్ట్ చేయండి సార్ అని వినయంగా చెప్పాడు గోవిందరాజు పిఏ.
ఆ మాటలు విని వివేక్ మీరాలు అయోమయంగా చూశారు. విజయవాడలో బిజినెస్ చేస్తున్న వివేక్కి కొన్ని ప్రాజెక్ట్స్ గురించి గోవిందరాజుని కలవడానికి చాలా రోజులు టైం పట్టింది. అలాంటి వ్యక్తి స్వయంగా తన పియ్యని పంపించి అంత ఖరీదైన కార్ ఎలా గిఫ్ట్ ఇస్తున్నాడు అని డౌట్తో బుర్ర పగిలేలా ఆలోచించారు. క్యాబ్లో కూర్చున్న ఐశ్వర్య కూడా, ఎవరు వీళ్ళంతా, ఇంత కాస్ట్లీ కార్ ఆకాష్కెందుకిస్తున్నారు అని సందిగ్ధంలో పడిపోయింది. ఆకాష్ ఇక తప్పక కార్ కీస్ తీసుకుని, ఓకే, నేను గోవిందరాజు గారితో మాట్లాడతాను, మీరు వెళ్ళండి అని గోవిందరాజు పిఏతో చెప్పి క్యాబ్ దగ్గరికి వెళ్లి ఐశ్వర్య ఉన్న సైడ్ డోర్ ఓపెన్ చేశాడు. ఆకాష్ ఐశ్వర్యాన్ని తీసుకుని జాగ్వర్ కార్ ఎక్కుతుంటే వివేక్ చూస్తూనే ఉన్నాడు. వివేక్కి ఏం అర్థం కాక, అంత కాస్ట్లీ కార్ కొనేంత స్తోమత వాడికెక్కడిది అని అయోమయంలో పడ్డాడు. కాని అతనికి ఒక విషయం మాత్రమే స్పష్టంగా అర్థమైంది. దీని వెనకాల ఏదో సీక్రెట్ ఉంది అని మెడమీద వేళ్లతో రుద్దుకుంటూ అన్నాడు. ఎక్కువ ఆలోచించకు వివేక్, వాడు దాన్ని ఎక్కడ్నుంచైనా రెంట్కి తీసుకునుంటాడు అని అసహనంగా అంది మీరా. వాడిప్పుడు ఎంప్లాయ్ కాదు, ఆ చంద్రకాంత్ ఆస్తులన్నిటికీ వారసుడు. ఇంత పెద్ద కారు కొనడానికి అతనికి డబ్బు లేకపోవడమేంటి అని మళ్ళీ తానే అంది. వెంటనే వివేక్, అది ఖరీదైన జాగ్వర్ కొత్త మోడల్ కారు, ప్రపంచంలో ఈ మోడల్ కార్స్ 5 మాత్రమే రిలీజ్ అయ్యాయి అనుకుంటూ తన కారెక్కాడు. మీరా ఆవేశంగా అక్కడే నిలబడుంది. అప్పుడు వివేక్, నీకు బొట్టు పెట్టి చెప్పాలా, కారెక్కు అని అరిచాడు. దాంతో మీరా చప్పున కారెక్కి కూర్చుంది. మీరా, ఇప్పట్నుండి నువ్వు ఆ ఐశ్వర్యకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని సీరియస్గా చెప్పాడు. వివేక్ అలా అనడంతో మీరా కంగారు పడింది. వివేక్ ఏ విషయాన్నైనా నిశితంగా గమనించగల వ్యక్తి. గోవిందరాజు కంపెనీతో వివేక్ కంపెనీస్ చాలాసార్లు కలిసి ప్రాజెక్ట్స్ చేశాయి. ఇంత ప్రెస్టీజియస్ కార్ని ఆకాష్కి ఇచ్చాడు అంటే అందులో ఏదో మిస్టీరియస్ థింగ్ ఉంది అనుకున్నాడు వివేక్. అందుకే ఐశ్వర్య జోలికి వెళ్లకుండా ఉండమని మీరాకి ఇండైరెక్ట్గా వార్న్ చేశాడు వివేక్. ఫ్రంట్ సీట్లో కూర్చున్న ఐశ్వర్య కార్ డ్రైవ్ చేస్తున్న ఆకాష్ని తదేకంగా చూస్తూ ఉండిపోయింది. ఎందుకలా చూస్తున్నావు అని అల్లరిగా అడిగాడు ఆకాష్. ఏమీ లేదన్నట్టు తలూపుతూ, ఇంకోసారి ఇలా చేయకు ఆకాష్ అని తనని చూడలేదన్నట్టుగా తల పక్కకి తెప్పి చెప్పింది ఐశ్వర్య. ఇక నుంచి ఇంత కాస్ట్లీ కార్ని రెంట్కి తీసుకోకు, నాకోసం ఇంత ఖర్చు చేయాల్సిన అవసరం లేదు అని మళ్ళీ తానే చెప్పింది ఐశ్వర్య. Don't worry Aishwarya, నీకు నచ్చలేదు అంటే నాకు కూడా నచ్చదు, ఓకేనా? నేను ఇకపై ఇలాంటివి చేయను అన్నాడు ఆకాష్. ఆకాష్ ఎప్పట్లానే తన కిల్లింగ్ స్మైల్తో బదులు ఇవ్వడంతో ఐశ్వర్య కోపం మనసు ఇట్టే కరిగిపోయాయి. అతనికి వశమై ముసిముసిగా నవ్వుకుంటూ, నవ్వుతోనే మాయ చేస్తావు అని తల దించేసుకుంది. ఐశ్వర్య తనని పొగడ్డంతో అతని ఛాతీ ఒక్కసారిగా పొంగిపోయింది. డ్రైవింగ్ చేస్తున్న ఆకాష్కి గాల్లో తేలినట్టు అనిపించింది. ఇద్దరి మధ్యలో దూరం కొంచెం కొంచెంగా కరిగిపోతుంది. ఐశ్వర్య వాలు కన్నుల్లో ఏదో మాయ అతన్ని కుదురుగా ఉండనీయట్లేదు. మనసు ట్రాక్ తప్పితే కష్టమని ఎఫ్ఎం ఆన్ చేశాడు ఆకాష్. ఏ చిలిపి కళ్ళలోన కలవో అని ఘర్షణ సినిమాలోని పాట ప్లే అయింది. Thanks అన్నట్లుగా చూసింది ఐశ్వర్య. ఏంటన్నట్టు కళ్ళు ఎగిరేశాడు ఆకాష్. ఇది నా ఫేవరెట్ సాంగ్ అని గులాబీ రంగు పెదాలు కదిలిస్తూ చెప్పింది. నాకు కూడా అని నవ్వుతూ చెప్పి వాల్యూంతో పాటు కార్ స్పీడ్ని పెంచాడు. వానలో రొమాంటిక్ వెదర్లో రయ్యమంటూ దూసుకెళ్లింది కార్. ఇంటికెళ్లి రాత్రి భోజనం అయ్యాక ఆకాష్కి గోవిందరాజు నుండి కాలొచ్చింది. ఆకాష్ ఎవరనేది చూడకుండా టెర్రస్ పైకి వెళ్లి కాల్ అటెండ్ చేసి మాట్లాడడం మొదలుపెట్టాడు. హలో సార్, మార్నింగ్ మ్యాన్షన్ ఉన్న ప్రాంతాన్ని డెవలప్ చేస్తానని చెప్పారు కదా సార్, మీకు ఐడియా చెప్పనా? వినయంగా అడిగాడు గోవిందరాజు. షూర్ గోవిందరాజు గారు, పెట్టుబడి మాదైనా రూలింగ్ కూడా మాదే ఉండాలి అని నేను అనుకోవడం లేదు. ఐడియా బాగుంటే అది ఎవరు చెప్పిందైనా సరే ఇంప్లిమెంట్ చేద్దాం అని ఖచ్చితంగా చెప్పాడు Akash. Akash mansion area develop చేయడానికి హెల్ప్ చేస్తానని చెప్పడంతో గోవిందరాజు తన ప్లాన్ చెప్పడం స్టార్ట్ చేశాడు. ఆ ఏరియాలో 100 acres above land మన అండర్లో ఉంది. మిగిలిందంతా గవర్నమెంట్ ప్రాపర్టీ సార్. సో నా ఐడియా ఏంటి అంటే గవర్నమెంట్ ల్యాండ్ని మొత్తం మినీ ఫారెస్ట్గా మార్చేసి మన 50 ఏకర్స్లో ఒక రిసార్ట్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది. అది సార్ నా ఒపీనియన్ అని అదే వినయం కంటిన్యూ చేస్తూ చెప్పాడు గోవిందరాజు. ఆకాష్ గోవిందరాజు ప్లాన్ని విని చాలా ఇంప్రెస్ అయ్యాడు. మీ ఐడియా చాలా బాగుంది గోవిందరాజు, బట్ ఇన్వెస్ట్మెంట్లో 20% మీది, 80% మాది, అంటే మిత్ర గ్రూప్స్ది. అండ్ లాభాల్లో కూడా 20% షేర్ ఉంటుంది మీకు అని చెప్పాడు. ఆ మాటకి గోవిందరాజు చాలా సంతోషించాడు. అతను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఆకాష్ ఇలా షేర్ చేస్తాడని. Thank you sir, thank you so much అని సంతోషంగా కాల్ కట్ చేశాడు. కానీ అప్పుడే ఆకాష్ అని వినిపించిన చంద్రకాంత్ గంభీరమైన వాయిస్కి భయపడుతూనే తిరిగాడు ఆకాష్. చంద్రకాంత్ తాను మాట్లాడేది ఏమైనా విన్నాడేమో అని టెన్షన్తో ఆకాష్కి భయం పట్టుకుంది. ఫోన్ మాట్లాడుతూ అలాగే బిగుసుకుపోయాడు.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tuned to Pocket FM.